చీరాల బోరా మస్తాన్ రావు శివరాజకుమారి సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో ప్రతిరోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకి గవర్నమెంట్ హాస్పిటల్ నందు అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతున్నది. ఈ ట్రస్ట్కి అనేక మంది దాతలు విరాళాలు ఇస్తూ ఉంటారు. వాళ్ళ పెళ్లి రోజు కానీ, పుట్టినరోజు కానీ, పెద్దవారి వర్ధంతి సందర్భంగా దాతలు సహాయ సహకారాలు అందిస్తారు. ఎవరు లేని సమక్షంలో ఆ ట్రస్ట్ వారే ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. ఈ గత రెండు సంవత్సరాల నుంచి నిర్విరామంగా జరుగుతుంది. ఈరోజు ముఖ్య విశేషం ఏమంటే, వైకుంఠపురం రామ మందిరం వాళ్ళు ప్రతి నెల ఒకరోజు భోజన కార్యక్రమం ఏర్పాటు చేస్తారు. అది ఈ రోజున వాళ్ళు రామ మందిరం తరపున ఈ రోజు భోజన కార్యక్రమం ఏర్పాటు చేశారు. మనందరం కూడా వారందరికీ ధన్యవాదాలు క్లాప్స్ ద్వారా తెలియజేస్తున్నాము. అన్నదాత అన్నదాత అన్నదాత.
సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ.
అంతారామమయం
హాల్ నందు అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతున్నది. భోజనం చేసే వాళ్ళందరూ హాల్లోకి రావాల్సిందిగా కోరుతున్నాము.
ఈ జగమంతారామమయం,
కూరతో తినండి, సాంబార్.
అంతారామమయం ఈ జగమంతారామమయం, అంతారామమయం ఈ జగమంతారామమయం, అంతారామమయం. అంతరంగమున ఆత్మారాముడు అనంత రూపముల వింతలు సలుపగా, సోమ సూర్యులును సురలు తారలును ఆ మహాంబుధులు అవనీ జంబులు అంతారామమయం ఈ జగమంతారామమయం, అంతారామమయం.